మరి నేను రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు తర్వాత ఒక 6 నెలల తర్వాత ముఖ్యమంత్రికి వచ్చారు. ఆయన బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కావాలని అడుగుతున్నారు. మరి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, మీరు ఈ 2 సంవత్సరాలు కావస్తున్నది, ఇంకా మీరు దీనికి సంబంధించి ఈ యొక్క గోదావరి నీళ్ళు ఏ రకంగా ఉపయోగించుకోవాలంటున్నారో ఏదైనా కార్యాచరణ ప్రణాళిక రూపొందించారా? ఎంతసేపు కిషన్ రెడ్డి ఏం చేశాడు, మోడీ ఏమిచ్చాడు, ఉదయం లేస్తే సాయంకాలం వరకు కిషన్ రెడ్డి కేసీఆర్ను సమర్థిస్తున్నాడు, కేసీఆర్ను రక్షిస్తున్నాడు. అదే పడికట్టు పాదాలు, అబద్ధాల మీద అబద్ధాలు ఒల్లవేయడమే తప్ప నిర్మాణాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం ఏ రకంగా గతంలో కేసీఆర్ కాళేశ్వరం పేరుతో మరి అనేక రకాలుగా మరి ఏ రకంగా అన్యాయం చేశారో మనకు తెలుసు. ఆ రోజు నిధులను దోచుకున్నారు, నీళ్ళని సముద్రంలో వదిలారు. నీళ్లు నిధులు నియామకాలంటే నియామకాలేమో కుటుంబ సభ్యులకు ఇచ్చుకున్నారు. కాబట్టి ఏమాత్రం వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు బయటపడాల్సినటువంటి అవసరం ఉంది.